రెండు వేల పద్దెనిమిది ఆగస్ట్, నవంబర్ రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషను, రెండు వేల ముప్పై మూడు వరకు వెహికల్ ఒక ఆర్సీ వ్యాలిడిటీ. లక్ష మూడు వేల నాలుగు వందల నలభై ఏడు వేలు తిరిగింది. Touch screen, reverse camera, A C, manual gear box, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్, డాష్ బోర్డ్లో ఒక air bag, central lock. Second key ఉందా? సింగిల్ కీ ఉంది ఫ్రెండ్స్. సిగ్మా వేరియంట్ ఇది Baleno. రెండు పవర్ విండోస్ ఉన్నాయి, రెండు వర్కింగ్లో ఉన్నాయి. పిల్లర్స్ చూసుకోవచ్చు. వెహికల్ యొక్క విండ్ ప్లేట్, సీట్ కవర్లు వందకు అరవై శాతం డెబ్బై శాతం ఉన్నాయి ఫ్రెండ్స్. టైర్లు, స్టెప్నీ టైర్ చూసినట్టయితే మనకు సెవెంటీ పర్సెంట్ దాకా ఉంది ఫ్రెండ్స్. బూట్ ఫ్లోర్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ రేర్ టైర్ ఇది. గ్లాసులు, పిల్లర్స్ కంపెనీ ఫ్రెంచింగ్తో అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని కంపెనీ గ్లాసులు ఉన్నాయి. బాబు కొద్ది ఏంటి కొద్ది ఫ్రెండ్స్, ఫ్రంట్ గ్లాస్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏ గ్లాస్ అయితే రీప్లేస్మెంట్ కాలేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క చాసెస్ నెంబర్ క్లియర్గా ఉంది, ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజ్ కానీ లేదు. Right side apron, left side apron చూసుకోవచ్చు. యాప్రాన్ లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ ఇది చూసుకోవచ్చు. ఇటు బానెట్ మాత్రం రీప్లేస్మెంట్ అయింది ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇప్పటివరకు టైమింగ్ చైన్ అనేది రీప్లేస్మెంట్ లేదు. ఓకే, ఆయిల్ కూడా పెద్ద లీకేజ్ ఏం లేవు. ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉంది నడిపి చూసిన. ఏబిఎస్ బ్రేక్స్, బ్యాటరీ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో చేంజ్ చేసిన బ్యాటరీ ఉంది. టర్బో టర్బో సైడ్ గురించి టర్బో సైడ్ నుంచి కూడా ఎటువంటి లీకేజ్ అయితే లేదు. ఇంజెక్టర్ల నుంచి కూడా ఎటువంటి లీకేజ్ లేదు, చూసుకోవచ్చు. ఓకే, ఏదన్నా లీకేజ్ ఉంటే ఇక్కడ పదని కనిపిస్తుంది. ఇది ఇంజన్ పొజిషను. పట్టుకుంది కొద్దిగా. Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా number nine six zero triple three four six eight two. Friends, మేము ఉండే location Telangana state Jagtial, Bharat petrol pump opposite Dharur. Friends, vehicle వచ్చేసి మారుతీ సుజుకీ Baleno, బెలెనోలో సిగ్మా వన్ పాయింట్ టూ, ఒక్క నిమిషం, ఆ సిగ్మా డీజిల్ వేరియంట్. మనకు వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆగస్టు రెండు వేల పద్దెనిమిది నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీ అయితే లైఫ్ టైం అయితే ఉంది. వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే ఒక లక్ష మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఏసీ, మ్యూజిక్ ప్లేయర్ అన్ని వర్కింగ్లో ఉన్నాయి. రెండు పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటాయి, రెండు మాన్యువల్ ఉంది. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే ఐదు లక్షల పదివేలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. వెహికల్ మాత్రం యాక్సిడెంట్ వెహికల్ కాదు, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. వెహికల్ వచ్చి లైవ్లో చెక్ చేసుకున్న తర్వాత రేట్ అనేది ఫైనల్ చేసుకోవచ్చు. ఐదు లక్షల పదివేలు చెప్తున్నారు. డీజిల్ వెహికల్, మైలేజ్ కూడా మంచి మైలేజ్ ఉంటుంది. ఇప్పటివరకు టైమింగ్ చైన్ రీప్లేస్మెంట్ కాలేదు. టైర్లు వచ్చేసి మనకు ఆ, రెండు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, ఒక రెండు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర దగ్గరలో ఉన్నాయి. ఒకసారి వీడియోలో మొత్తం చూసుకోండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల వెహికల్ అనేది అవైలబుల్ ఉంది. డైరెక్ట్ కస్టమర్ వెహికల్. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి, కస్టమర్ నెంబర్ ఇస్తా. వెహికల్ డీల్ అయితే కమిషన్ తీసుకుంటాం ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి మారుతీ సుజుకీ Baleno సిగ్మా వేరియంట్ డీజిల్, రెండు వేల పద్దెనిమిది మోడల్, ఆగస్టు రెండు వేల పద్దెనిమిది నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు వరకు వెహికల్ ఒక ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది. సింగిల్ కీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా ఉంది. Non accident vehicle, timing chain కూడా ఇప్పటివరకు రీప్లేస్మెంట్ కాలేదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.